Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. మనం ఇక్కడ క్లియర్గా సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక త్వరలోనే, అంటే ఇంకో కొద్ది క్షణంలోనే ఏపీ టెట్కి సంబంధించి జూలై 2024కు సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. మీరు అప్లికేషన్ పైన చూస్తే మాత్రం కమింగ్ సూన్ అనేది ఉంది. ఇక్కడ మనం క్లియర్గా వీటికి సంబంధించి కొన్ని జీవోస్, అలాగే కొన్ని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకునే వీలుంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ వచ్చేసి త్వరలోనే రానుంది. ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ చెక్ చేస్తే మాత్రం will be issued on 2/7/2024. అలాగే AP TET information bulletin వచ్చేసి 2/7/2024 అనేది ఉంది. ఇక ఏపీ షెడ్యూల్ వచ్చేసి కమింగ్ సూన్ అని ఉందండి. ఏపీ టెట్కి సంబంధించిన సిలబస్ మాత్రం క్లిక్ here, అంటే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో పెట్టాను, ఒకసారి చూసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించినటువంటి కాల్ సెంటర్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక మా ఇంకొద్ది క్షణంలోనే వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.